రైతులందరికీ ఈరోజు మనం ఈ వీడియోలో అన్ని నేలలకు, ఎర్ర నేలకు కానీ, ఇసుక నేలకు కానీ, మధ్యస్థ నేలకు కానీ అన్ని నేలలకు అనువైన పత్తి విత్తనం గురించి అయితే తెలుసుకుందాం. ఈ విత్తనం వచ్చేసి చూడండి, అదిరా త్రిబుల్ త్రీ, ఈ సినోరా కంపెనీ. ఇది పత్తి తీయడానికి ఈజీగా ఉంటుంది. కాయ సైజ్ అనేది పెద్దగా ఉంటుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది, అన్ని నేలలకు అనుకూల అనుకూలంగా ఉంటుంది. అధిక వర్షాలు పడినా కానీ, వర్షాలు తక్కువ పడినా కానీ అన్ని వాతావరణాలకు అనుకూలంగా ఉంటుంది. మీరు వేసే ఎకరాల్లో ఒక దాదాపు ఒక పది ఎకరాలు వేస్తే ఒక రెండు ఎకరాలు ఖచ్చితంగా వేసుకోండి, ఒక మూడు ఎకరాలు వేస్తే ఒక ఎకరా ఖచ్చితంగా వేసుకోండి. ఈ యొక్క పత్తి విత్తనం అదిరా డబల్ త్రీ అనే పత్తి విత్తనం మీకు పత్తి తీయడానికి కూడా కూలీల ఖర్చు అనేది తక్కువ ఉంటుందండి. మనకు వర్ష వర్షాలు అధికంగా పడినా కూడా పత్తి అనేది గుగ్గు నుంచి కింద రాలదు. ఎన్ని వర్షాలు పడినా కూడా గుగ్గులోనే ఉంటుంది. పత్తి అనేది ఎక్కడ కింద పడి వేస్ట్ కాదు. రైతులకు అధిక దిగుబడి ఖచ్చితంగా ఇస్తుంది, అన్ని నెలలకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పత్తి విత్తనం మీకు కూడా కావాలనుకుంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. లేదా మీ దగ్గరలో ఉన్న ప్రాంతంలో దొరికినట్లయితే ఖచ్చితంగా దగ్గర ఉన్న షాప్లో దొరికినట్లయితే ఖచ్చితంగా తీసుకొని వేసుకోండి. ఒక ఎకరా ట్రై చేయండి. ఎందుకంటే గత మూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క పత్తి విత్తనాన్ని మనం చూ లైవ్గా రైతులు వేసేటప్పుడు చూడడం అయితే జరిగింది. పోయినసారి నేను కూడా వేసాను, మంచిగా దిగుబడి అయితే రావడం అయితే జరిగింది. ధన్యవాదాలు.